Hello all, I'm Dr. HimaBindu Namala from Suvidha for Women. So ఎలాంటి ఫుడ్స్ ప్రెగ్నెన్సీలో అవాయిడ్ చేయాలి? ఫస్ట్ థింగ్ ఏంటి అంటే అన్పాస్చరైజ్డ్ మిల్క్. మిల్క్ కనుక కరెక్ట్గా హీట్ చేయకపోతే దానివల్ల రకరకాల ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో పాస్చరైజ్డ్ మిల్కా కాదా అనేది ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి, చూసుకోండి. అండ్ పాలని ఖచ్చితంగా పొంగు వచ్చే వరకు వెయిట్ చేయండి. Second thing is raw eggs. పచ్చి ఎగ్స్ వాడడం వల్ల ప్రెగ్నెన్సీలో కొంతవరకు రిస్క్ ఉంటుంది. సో పచ్చి ఎగ్స్ని అవాయిడ్ చేయండి. అండ్ దానికి సంబంధించిన desserts like strawberry mousse and కేక్స్లో వీటన్నిటిలో కూడా అండ్ మయోనీస్లో కూడా పచ్చి ఎగ్స్ని వాడతారు. సో అలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయండి. నెక్స్ట్ స్ప్రౌట్స్. అవుట్ సైడ్ నుంచి సూపర్ మార్కెట్స్ నుంచి తెచ్చుకునే స్ప్రౌట్స్లో ఏంటంటే టాక్సోప్లాస్మోసిస్ లాంటి ఈ వైరసెస్ అనేటివి ఉంటాయి. సో ఇంట్లో ప్రిపేర్ చేసిన స్ప్రౌట్స్ని ప్రిఫర్ చేయండి. Next raw papaya and pineapple. Raw పపాయాలో మనకి కాంట్రాక్షన్స్ అంటే యూట్రస్ని కాంట్రాక్ట్ చేసే ఎబిలిటీ దానికి ఎక్కువ ఉంటుంది. సో రా పపాయ అవాయిడ్ చేయడం మంచిది. అండ్ పైనాపిల్ ఏంటంటే దాంట్లో బ్రోమోలిన్ అనే కాంపోనెంట్ వల్ల సర్వైకల్ రైపనింగ్ చేస్తుంది, అంటే ద్వారంని సాఫ్ట్ చేస్తుంది. సో ఇదేంటంటే డెలివరీకి ముందు యూస్ చేయడం మంచిది, కానీ ఎర్లీ ప్రెగ్నెన్సీ టైమ్స్లో ఆర్ సెకండ్ ట్రైమిస్టర్లో యూస్ చేయడం మంచిది కాదు. నెక్స్ట్ బయట నుంచి తీసుకొచ్చే ఫుడ్స్, మైదా ప్రోడక్ట్స్ ఉన్న ఫుడ్ ఇవన్నీ యూస్ చేయడం మంచిది కాదు. And artificial sweeteners, aspartate or sucralose ఉన్న ఫుడ్స్ని కూడా అవాయిడ్ చేయడం మంచిది. అండ్ మీరు యూస్ చేసే బిస్కెట్స్లో కానీ, డెజర్ట్స్లో కానీ ఆర్ చాక్లెట్స్లో కానీ ఈ స్వీట్నర్స్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. నెక్స్ట్ మీట్. మీట్ గురించి చాలామందికి రకరకాల డౌట్స్ ఉంటాయి. Undercooked meat is always better to avoid that. So deep cooking is good. And me source ఏంటి, ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు మీట్ అనేది ఇంపార్టెంట్. Because ఈ మధ్య వెయిట్ పెంచడానికి, కోళ్ళు వెయిట్ పెంచడానికి ఆర్ గోట్స్కి కూడా హార్మోన్స్ ఇచ్చి వాటి వెయిట్ పుట్ ఆన్ చేస్తారు కాబట్టి ఆ హార్మోన్ ఎఫెక్ట్ అనేది మనకి అవి తీసుకోవడం వల్ల ఎఫెక్ట్ అనేది పెరుగుతుంది ప్రెగ్నెన్సీలో. సో ఆ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. అండ్ క్యాండ్ ఫుడ్స్, ట్యూనా లాంటి ఫుడ్స్ కూడా అవాయిడ్ చేయడం మంచిది. చేపల్లో మెర్క్యూరీ ఎక్కువ డిపాజిట్ అవుతుంది. సో మీరు సెలెక్ట్ చేసుకున్న source to get the fish is very important. And next is grapes. గ్రేప్స్లో ఏంటంటే ఆ పెస్టిసైడ్ అండ్ ఫర్టిలైజర్ అనేది డీప్గా ఇన్ఫ్యూజ్ అవుతుంది. ఆ పైన స్టార్టింగ్ మొదళ్ళలో ప్రాపర్గా కనుక వాష్ చేయకపోతే గ్రేప్స్ నుంచి ఆ ఫర్టిలైజర్ అనేది బాడీకి వెళ్ళిపోతుంది. సో ప్రెగ్నెన్సీ పేషెంట్స్కి ఏంటంటే అది unsafe. Next caffeine. A big no to caffeine. ఎందుకంటే ఈ కెఫిన్ వల్ల ప్రెగ్నెన్సీ పేషెంట్స్లో స్లీప్ డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది, గ్యాస్ట్రైటిస్ పెరిగే అవకాశం ఉంటుంది. So better to avoid alcohol, better to avoid caffeine, substance abuses, addictions ఇవన్నిటికి దూరం ఉండడం మంచిది. అండ్ అదేవిధంగా గ్రీన్ టీస్, కొన్ని రకాల గ్రీన్ టీస్లో ఏంటి అంటే అవి లివర్ టాక్సిన్స్ గా మారే అవకాశం ఉంటుంది ప్రెగ్నెన్సీలో. సో కొన్ని రకాల గ్రీన్ టీస్ని అవాయిడ్ చేయడం మంచిది. అండ్ ఆర్గాన్ మీట్కి వచ్చేసరికి లివర్ అండ్ కిడ్నీ లాంటి పర్టికులర్ ఆర్గన్స్, అంటే మటన్లో కానీ చికెన్లో కానీ వాటిలో ఏంటంటే ఎక్కువ వరకు హార్మోన్స్ కానీ లేకపోతే పర్టికులర్ బ్యాక్టీరియా అండ్ ఇన్ఫెక్షన్స్ కానీ ఎక్కువ డిపాజిట్ అవుతాయి. So deep cooking is always good to prefer meat or organ meat. So నేను చెప్పిన చిట్కాలు కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.